ఈరోజు టాప్ కటింగ్ అయితే చూపిస్తున్నా. ఈ టాప్ కటింగ్ చూపించే ముందు మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తాను నేను. చూడండి, ఇక్కడ డ్రెస్ మనము సైడ్ కుట్లేసినప్పుడు పైకి లాగుతుందంటే ఏం చేయాలి? దీనికి నెక్కు షోల్డర్ మనకి ఇట్లా భుజం జారుతుంది అంటే దీనికి ఏం చేయాలనేది నేను వీడియో పూర్తి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ షోల్డర్ జారుతున్నా, ఇక్కడ ఖర్చు దగ్గర నుంచి నడుము దగ్గరికి పైకి లాగుతున్నా, మరి చెస్ట్ దగ్గర టైట్గా పట్టేస్తున్నా, మరి దీనికోసం నేను వీడియోలో అయితే క్లారిటీగా దేనికి అట్లా అవుతుంది అనేది నేను వీడియోలో అయితే పూర్తి వరకు చూడండి, అర్థమయ్యేటట్టుగానే చెప్తున్నా నేను. మనకి చెస్ట్ దగ్గర పట్టేసినట్టుగా రావడానికి కారణం ఏమంటే డ్రెస్ కటింగ్ చేసేటప్పుడు డ్రెస్సును మొత్తం ఇట్లా తిరిగేసి మొత్తం తిరిగేసి ఇట్లా పెట్టి మరి కటింగ్ అయితే చేస్తారు. ఇదైతే తప్పు, ఇట్లా కట్ చేయకూడదు. చూడండి, ఇట్లా రెండు మడతల మీద డ్రెస్ పెట్టి మొత్తముగా డ్రెస్ ఎంత ఉందో అంత ఇక్కడ నెక్కు దగ్గర మార్కేస్తారు, షోల్డర్ దగ్గర మార్కేస్తారు, ఇక్కడ చంక దగ్గర, ఇక్కడ విప్పు లూజ్ దగ్గర, ఇక్కడ ఖర్చు మొత్తం మార్కేసి ఇక్కడ రెండించులు ఖర్చు పెడతారు. అంటే మనకి చెస్ట్ లూజ్ ఎంత ఉందో తెలియదు, నడుము లూజ్ ఎంత ఉందో తెలియదు, విప్ లూజ్ ఎంత ఉందో తెలియదు. కాబట్టి మనకి చెస్ట్ దగ్గర పట్టేసినట్టుగా ఉండడం, మరి కుట్టిప్పుకుంటే మనకి ఇక్కడ లూజ్ రావడము, షోల్డర్ జారిపోవడము, ఇవన్నీ అయితే జరుగుతాయి. ఇప్పుడు నేను చూపించిన పద్ధతిలో మీరైతే ట్రై చేయండి. నేను ఏ విధంగా కొలతలు తీసుకుంటా అనేది మీరు బాడీ కొలత అయినా తీసుకోవచ్చు, లేదంటే డ్రెస్ కొలత అయినా తీసుకోవచ్చు. చూడండి, మొత్తం డ్రెస్ ఇట్లా సాఫ్ చేసుకోవాలా. ఇది నా పద్ధతి అనమాట. ఇప్పుడు డ్రెస్ మొత్తం ఫుల్ లెంత్ ఎంత ఉందనేది చూసుకోవాలా. చూడండి, ఇక్కడ మనకు కుట్టుంది కదా, ఈ కుట్టు దగ్గరికి అంటే నేను పైన కట్ చేయం వదులుతలేను, ఇక్కడ కింద కుట్టు దగ్గరికి ఇక్కడ వరకు ఎంత వచ్చింది, ముప్పై తొమ్మిది ఇంచులు వచ్చింది నాకు. కరెక్ట్గా ముప్పై తొమ్మిది ఇంచులు వచ్చింది. పైన హాఫ్ ఇంచు ఖర్చు, కింద వన్ ఇంచు అంటే ఒకటిన్నర ఇంచు ఎగస్ట్రా తీసుకోవాలి. ఒకటిన్నర అంటే ముప్పై తొమ్మిది ఉందంటే నలభై హాఫ్ ఇంచు ఎగస్ట్రా ఇట్లా తీసుకోవాలా. మొత్తం డ్రెస్ ఫుల్ లెంత్ అనమాట ఇది మనకి. చూడండి, నలభై ఒకటైనా తీసుకోండి, ఒక హాఫ్ ఇంచు అటు ఇటు అయినా ఏం కాదు. డ్రెస్ ఫుల్ లెంత్ వచ్చేసి నలభై ఒకటి. ఇప్పుడు నేను ప్రతిదీ మీకు కొలిచి చూపిస్తున్నా నేను. మీరు కనుక ఇట్లా ట్రై చేసినారంటే చాలా ఈజీగా టాప్ కూడా మీరే ఇంట్లో స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, డ్రెస్ టైట్గా లాగి తిరిగేన అవసరం లేదు, ఇది ఎట్లుంటే అట్లనే ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు దగ్గరికి టైట్గా లాక్కోవాలి మనము. ఇట్లా లాగినప్పుడు మనకి ఎంత వచ్చిందో ఇక్కడ క్లారిటీగా కనిపిస్తుంది. పదిహేడున్నర వచ్చింది. ఇట్లా టైట్గా లాగినప్పుడు చూడండి ఇక్కడ పదిహేడున్నర వచ్చింది. అంటే ఇది వచ్చేసి మనకి చెస్ట్ లూజు పదిహేడున్నర.
దీని తర్వాత నడుము లూజు కొలుచుకొని అవసరం లేదు. ఇప్పుడు డైరెక్ట్ విప్పు లూజు మనకి ఎక్కడైతే కట్స్ ఉంటాయో ఆ కట్స్ దగ్గర కొలుచుకోవాలి. చూడండి ఇట్లా. ఇది కూడా ఇక్కడ పట్టుకున్నప్పుడు ఈ చివరన పట్టుకొని ఈ చివరికి లాగి క్లాత్ని మనం ఇక్కడ మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. అక్కడ పదిహేడున్నర వచ్చింది, ఇక్కడ పద్దెనిమిది వచ్చింది. అంటే మనకి చెస్ట్ లూజుకి విప్పు లూజుకి మధ్యలో మనకి హాఫ్ ఇంచే ఉంది, పద్దెనిమిది. అంటే ఇక్కడ వచ్చేసి ఇది విప్పు లూజు, ఇది చెస్ట్ లూజు. మరి మధ్యన కొలత ఎంత తీసుకోవాలా అని మీకు చిన్న డౌట్. ఇప్పుడు ఈడ పదిహేడున్నర ఉంది, ఈడ పదహారున్నర పెట్టుకోవాలా. అంటే వన్ ఇంచ్ ఇక్కడికి వన్ ఇంచు మధ్యలో తక్కువ చేయాలా, వన్ ఇంచు పెంచాలా విప్పు లూజు దగ్గర. ఇది మాత్రం ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మన కట్స్ లెంత్ ఎంత తీసుకోవాలా అనేది చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడ షోల్డర్ కుట్టుంది కదా మనకి, హ్యాండ్స్ జాయింట్ చేసిన దగ్గర నుంచి ఇక్కడ కట్స్ దగ్గర మనం ఇట్లా చిన్న మార్క్ వేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందో కొలుచుకోవాలి. చూడండి కరెక్ట్గా ఇరవై ఇంచులు ఉంది. అంటే ఇరవై అంటే ఇక్కడ ఖర్చు కూడా వదిలిపెట్టినా నేను, ఇరవై ఇంచులు. చూడండి ఇది వచ్చేసి ఇరవై ఇంచులు మనకి ఖర్చు అనమాట లెంత్. ఇప్పుడు డ్రెస్ మొత్తం కటింగ్ అయితే చేసుకుందాం. ఇక్కడ నెక్ వచ్చేసి మనం కొంత డ్రెస్తో మీకు అర్థం కాకపోతే ఫ్రంట్ నెక్ ఎంత ఉంది, బ్యాక్ నెక్ ఎంత ఉంది అనేది మీరు క్లారిటీగా చూసుకోవాలనుకున్నప్పుడు ఒక స్కేల్ ఇట్లా కింద పెట్టి ఈ షోల్డర్ కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గరకి స్ట్రైట్గా పట్టుకోండి. చూడండి ఇట్లా ఈ కుట్టు ఇక్కడ వరకు ఉంది కదా, మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉంటుందో చూసుకోవాలా. ఇక్కడ వచ్చేసి మనకి ఐదు ఇంచులు ఉంది, ఐదు ఇంచులు ఫ్రంట్ నెక్. ఇంకా బ్యాక్ నెక్ వచ్చేసి ఇంకా ఒక ఇంచు ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి దీనికి దీనికి ఒక ఇంచు, ఐదు అంటే ఇక్కడ వచ్చేసి ఆరు, ఆరు ఇంచులు. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి వర్క్ ఉంది కాబట్టి నేను ఫ్రంట్ నెక్ ఏం మార్క్ చేస్తలేను. బ్యాక్ నెక్ ఒకటి ఆరు ఇంచులు ఉంది. ఇక్కడ పొడవు వచ్చేసి నలభై ఒకటి ఉంది. నలభై ఒకటిలో మనము ఐదు ఇంచులు తీసేస్తే ముప్పై ఆరు ఇంచులు ఉంటుంది. ఈ ముప్పై ఆరు ఇంచులకు మనము మార్కింగ్ చేసుకోవాలి. కింద వన్ ఇంచు మడతకి, అంటే కింద మడత పెట్టి కుడతాం కదా, దానికోసం మొత్తం ముప్పై ఏడు ఇంచులకి ఇక్కడ మార్క్ వేస్తున్నా నేను. ఇక్కడ మొత్తం లెంత్ తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇరవై ఇంచులు అంటే ఇది వచ్చేసి మనకి కట్స్ వస్తాయి అన్నమాట ఇక్కడ వరకు. ఇక్కడ నుంచి ఇక్కడ మనకి ఓపెన్ ఉంటుంది, ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి కుట్లు. ఇక్కడ వచ్చేసి ఈ డ్రెస్ సైజ్ వచ్చేసి నేను ఇక్కడ ఐదున్నర పెడుతున్నా. ఐదున్నర పెడితే సెట్ అవుతుందా లేదా అనేది కూడా మీకు క్లారిటీగా చేస్తాను నేను. చూడండి ఐదున్నరకు పెట్టిన, ఇక్కడ నుంచి పన్నెండున్నరకి చూడండి ఈ మూడు మార్కింగ్లు చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నేను మార్క్ వేస్తున్నది ఇది వచ్చేసి నడుము లూజు, ఇది వచ్చేసి విప్పు లూజు. అంటే ఇక్కడ మనం విప్పు లూజు కొలుచుకోవాలా, ఇక్కడ నడుము లూజు, ఇక్కడ వచ్చేసి చెస్ట్ లూజు కొలుచుకోవాలా. చూడండి ఈ విధంగా ఈ మూడు మార్కింగ్లు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేసి ఆరు ఇంచులు, వెడల్పు వచ్చేసి రెండున్నర. చూడండి ఇక్కడ నేనేం డిజైన్ వేస్తలేను, ఊక ఓన్లీ మనకి నెక్ మార్కింగ్ మాత్రమే ఇక్కడ వేసిన. ఇక్కడ షోల్డర్ ఎంత ఉందో డ్రెస్ని కొలుచుకొని చూసుకోవాలి మనము. ఇట్లా మూడున్నర ఇంచులు, అంటే అటు ఇటు ఖర్చు వదిలిపెట్టి మూడున్నర. మొత్తం ఇక్కడ ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. మళ్ళీ ఆరు ఇంచులు వచ్చింది. ఈ ఆరు ఇంచులు ఇక్కడ కింద మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఒకటి పావు ఇంచు చంక రౌండ్ కోసం. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి పదిహేడున్నర ఉంది కదా. ఇప్పుడు పదిహేడున్నరని ఆఫ్ చేసుకోవాలి. చూడండి పదిహేడున్నర ఇక్కడ వరకు ఉంది మనకి. దీన్ని టేప్ని ఇట్లా మడిచినామంటే మనకి ఇక్కడ ఆఫ్ అవుతుంది. అంటే ఇక్కడ ఎంత వచ్చింది, పావు తక్కువ తొమ్మిది ఇంచులు, అంటే రెండు గీతలు తక్కువ తొమ్మిది. ఇక్కడ రెండు గీతలు తక్కువ తొమ్మిదికి మార్క్ వేసుకోవాలి. ఫస్ట్ ఇది ఒక్కటి మార్క్ వేసుకున్న తర్వాత డ్రెస్ చంక లూజు కరెక్ట్ ఉందో లేదో మనము కొలత డ్రెస్ తీసుకొని చూసుకోవాలి. అంటే మనకి చంక రౌండ్ కరెక్ట్ వచ్చిందా లేదా అనేది మనం సైడ్ కుట్లేసేటప్పుడు ఇంకా కొలుచుకునే పని ఉండదు అనమాట. అన్ని ఇప్పుడే చెక్ చేసుకున్నామంటే. చూడండి ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈ చివరి కుట్టు వరకు ఎంత వచ్చింది, కరెక్ట్గా ఏడించులు వచ్చింది. ఇప్పుడు ఈ ఏడించులు ఇక్కడికి రావాలి మనకి కొలిచినప్పుడు. చూడండి కరెక్ట్గా ఏడించులు వచ్చింది, అంటే ఒక గీత తక్కువ ఏడించులు ఉంది ఇక్కడ వరకు, ఒక గీత తక్కువ ఏడించులు. మనం ఇక్కడ ఈ ఒక గీత కూడా కవర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చంక రౌండ్ కూడా మనకి కరెక్ట్ వచ్చింది కదా, ఇది కొలుచుకోవాలా మెయిన్. ఇప్పుడు నడుము లూజు, నడుము లూజు వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఎంత పదిహేడున్నర వచ్చింది. ఇక్కడ పదహారున్నర, అంటే వన్ ఇంచు తక్కువ ఉండాలి నడుము లూజు దగ్గర. మరి విప్పు లూజు దగ్గర వచ్చేసరికల్లా ఇక్కడ ఇక్కడ ఎంత ఉందో దీనికంటే వన్ ఇంచు ఎక్కువ ఉండాలి. చూడండి ఇక్కడ పదహారున్నరకి నేను ఇక్కడ మళ్ళీ టేప్ని ఈ విధంగా ఆఫ్ చేసుకొని కొలుచుకోవాలి.
చూడండి ఎనిమిది పావు ఇంచులు. ఇది వచ్చేసి నడుము లూజు. అంటే మనకి ఇక్కడ చెస్ట్ దగ్గర పట్టేసినట్టు ఉండదు, నడుము దగ్గర కూడా మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి పా ఎనిమిది పావు ఇంచులు వచ్చింది. ఇక్కడ విప్ లూజు దగ్గర మనం కొలుచుకుందాం. ఇప్పుడు పద్దెనిమిది ఇంచులు, పద్దెనిమిది అంటే మనకి పద్దెనిమిదిలో సగం చేస్తే ఎంత వస్తుంది అంత పెట్టేసుకోవాలి. అంటే మనకి చెస్ట్ లూజు నడుము లూజుకి హాఫ్ ఇంచు మాత్రమే తేడా ఉంది. చూడండి ఇక్కడ తొమ్మిది ఇంచులు వచ్చింది కదా, నేను తొమ్మిదిన్నర ఇంచులు పెడుతున్నా. ఎందుకంటే ఎప్పుడు కానీ విప్పు లూజు ఒక హాఫ్ ఇంచు ఎక్కువ ఉండాల. ఎందుకు ఎక్కువ ఉండాలంటే ఇప్పుడు మనకి ఇక్కడ డ్రెస్ టైట్ అయినా కూడా, ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్, మీరు డ్రెస్ టైట్ అయినప్పుడు మనం ఇక్కడ మూడు నాలుగు కుట్లు ఉంటాయి, అవి ఇప్పుకుంటాం, ఇక్కడ వరకే కవర్ అవుతుంది. మరి ఈ చేయి విప్పు లూజు దగ్గర మనం కరెక్ట్గా పెట్టుకున్నామంటే మనకి ఒకవేళ డ్రెస్ కుట్లు ఇప్పుకునే ఇక్కడ ఆప్షన్ ఉండదు, అంటే ఇక్కడ మడత పెట్టి కుట్టేస్తాం కాబట్టి అందుకోసము ఒక ఇంచు లూజు పెట్టుకోవాలి. ఈ డ్రెస్కి అయితే నేను హాఫ్ ఇంచు తీసుకున్నాను. చూడండి ఇట్లా హాఫ్ ఇంచు తీసుకున్నాను ఇక్కడ వరకు. ఇక్కడ చూడండి రెండించుల దగ్గర ఒక మార్కింగ్, వన్ ఇంచు దగ్గర ఒక మార్కింగ్, మళ్ళీ సేమ్ అంతే ఈడ రెండించులు. అంటే ఇవి వచ్చేసి మనకి కుట్ల కోసం అనమాట. చూడండి మీరు ఇట్లా కనుక ట్రై చేసినారంటే షేప్ కూడా బాగా వస్తుంది, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూడండి ఇట్లా మార్క్ వేసుకున్నారంటే ఇప్పుడు ఈ మధ్య అయితే స్కేల్ కూడా వచ్చింది ఇట్లా, అంటే మనకి కరువు స్కేల్ అనమాట. ఈ నడుము దగ్గర మనకి క్రాస్ రావడం కోసం స్కేల్ ఉంది, ఇప్పుడైతే తెచ్చుకోవచ్చు. నేను స్కేల్ లేకపోయినా కూడా కరెక్ట్ మెజర్మెంట్ తోటి అయితే నేను మార్క్ వేస్తున్నా. ఇప్పుడు మనం ఇక్కడ ఒక ఇంచు ఎందుకు నేను మార్క్ వేసినానంటే మనకి ఈ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు క్లాత్ మడత పెట్టుకోవడం కోసం ఇది ఇది వచ్చేసి మనకి లైన్ కోసం నేను ఇక్కడ రెండించులకి మార్క్ వేసిన. ఇప్పుడు కింద మనకు వెడల్పు ఎంత ఉండాలా, ఇక్కడ ఎంత ఉందో పదిన్నర ఉంది, ఇక్కడ పదకొండు, అంటే ఒక హాఫ్ ఇంచు ఎక్కువ, అంటే వెడల్పు రావాలి కాబట్టి వన్ ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. ఎక్కువ వెడల్పు ఎక్కువ కూడా ఇష్టపడరు, ఎవరి ఇష్టం వాళ్ళదే. చూడండి ఇక్కడ నేను మార్క్ వేసిన డ్రెస్ మార్కింగ్ అయితే ఇదే, చాలా సింపుల్ పద్ధతిలో. మీకు నేను చెప్పినా కదా మీకు షోల్డర్ జారకుండా టిప్స్, షోల్డర్ జారకుండా ఎందుకంటే ఒకవేళ మనం ఎక్కువ వెడల్పు ఇక్కడ ఎక్కువ ఎప్పుడు తీయొద్దండి, ఇక్కడ తీసుకున్నా పర్లేదు కానీ ఈడ మాత్రము తక్కువ తీసుకోవాలి హాఫ్ ఇంచు. ఇక్కడ రెండున్నర తీసుకున్నప్పుడు ఇక్కడ కూడా రెండున్నర తీసుకోకూడదు, అంటే ఇక్కడ రెండున్నర తీసుకుంటే ఇక్కడ రెండు తీసుకోవాలా, ఇక్కడ మూడు తీసుకుంటే ఇక్కడ రెండున్నర తీసుకోవాలా. ఇది ఒక చిన్న టిప్ అనమాట, మనకు షోల్డర్ జారకుండా ఉండడం కోసం. ఎప్పుడు కానీ ఇక్కడ హాఫ్ ఇంచు తక్కువ ఉండాలా, ఇక్కడ హాఫ్ ఇంచు పెంచాలా, ఇది మెయిన్. అది బ్లౌజ్లకైనా సరే డ్రెస్సులకైనా సరే ఇది మాత్రం కంపల్సరీ.
ఇప్పుడు ఈ షోల్డర్ జారకుండా కూడా టిప్స్ చెప్పిన, మరి చెస్ట్ కూడా పట్టేసినట్టుగా లేకుండా మరి నడుము లూజు సేఫ్ మనకు కరెక్ట్గా రావడం కోసం ఇక్కడ నేను వన్ ఇంచ్ తక్కువ క్లాత్ పెట్టాలని చెప్పినా కదా, ఇది ఒక టిప్స్. ఈ విప్పు లూజు దగ్గర కూడా మనకి కుట్లు ఇప్పుకునికే ఛాన్స్ ఉండదు కాబట్టి ఒక హాఫ్ ఇంచు కానీ వన్ ఇంచు కానీ ఇక్కడ ఎగస్ట్రా వదులుకోవాలి. ఇంక ఇప్పుడు మార్కింగ్ ఎట్లుందో సేమ్ అంతే కటింగ్ చేసుకోవడమే. సింపుల్గా అయితే టాప్ కటింగ్ అయితే ఈజీగా చూపించిన, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మరీ ఈజీగా అయితే అర్థమవుతుంది అనుకుంటున్నా. ఈ డ్రెస్ కటింగ్ కూడా ఎన్ని రకాలు చేస్తారు, కానీ నేను చేసే కటింగ్ అయితే ఇదే. చూడండి, ఇక్కడ ఈ సైడ్ పీస్ ఉంటుంది కదా, ఇందులో ఫుల్ హ్యాండ్స్ కావాలంటే ఇట్లా నిలువుగా ఒక కుట్టేసి ఫుల్ హ్యాండ్స్ చేయొచ్చు. హాఫ్ కావాలంటే హాఫ్. ఇక్కడ నేను వీడియో లెంత్ ఎక్కువ అవుతున్నందుకు నేను కటింగ్ అయితే చేయడం లేదు. ఇప్పుడు టాపు మెయిన్ క్లాత్ ఇది పెట్టి కట్ చేసుకోవడం. ఇంకా ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి.